Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ మీ ఎక్స్క్యూజ్ మీ సో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్, మీ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి అండ్ మీ కరెంట్ ఎనర్జీస్ ఏంటి అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి ఓవరాల్ ఎనర్జీ చెకింగ్ అనమాట. సో బేసిక్గా ఈ కనెక్షన్లో మీ ఎనర్జీస్ అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది తెలుస్తుంది. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఓకే, అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక మీకు రెజనేట్ అయితే మీ video, లేదు అంటే మీ video కాదు. Okay, so let's check. And ఎవరైనా పర్సనల్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. And all subscribers అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. ఓకే, మీరు ఎవరికోసం అయితే video వాచ్ చేస్తున్నారో పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని అండ్ ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Let's start the video. Universe, please give the current energies of my collective partners. So, me partner current energies and me current energies. And overall ఇద్దరు ఎనర్జీస్ వచ్చేసి ten of swords. Okay, so ఏదో కంప్లీషన్ కోరుకుంటున్నారు ఇద్దరు, ఒక కైండ్ ఆఫ్ పెయిన్ఫుల్ సైకిల్ని ఎండ్ చేయాలనుకోవడం, ఆర్ ఎల్స్ ఒక న్యూ బిగినింగ్ కావాలనుకోవడం, ఆర్ ఎల్స్ ఇప్పటి వరకు ఏ సిచ్యువేషన్ ఉందో దాన్ని ఎండ్ చేసేసి మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేయాలి అనుకోవడం లాంటివి మీరు ఆలోచిస్తున్నారు. Let's see. Okay, so ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్ వచ్చేసి, మీ person energies are very very low, very very sad energies, depression ఎనర్జీస్లో ఉన్నారు మీ పర్సన్. అండ్ చాలా చాలా ఈ పర్సన్కి చాలా రియలైజేషన్స్ కూడా వచ్చాయన్నమాట మీ కనెక్షన్ గురించి. చాలా డిప్రెషన్, చాలా లోన్లీ, చాలా థర్డ్ పార్టీ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి నాకు. అంటే థర్డ్ పార్టీ మదర్ అయి ఉండొచ్చు, సిస్టర్ అయి ఉండొచ్చు, ఒక ఫీమేల్ ఫిగర్ ఎవరో చాలా స్ట్రాంగ్గా థర్డ్ పార్టీ ఉంది. ఆ థర్డ్ పార్టీ వల్ల ఈ పర్సన్ చాలా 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 స్ట్రగుల్ అయ్యారు, చాలా పెయిన్ తీసుకున్నారు. అండ్ ఈ కనెక్షన్లో చాలా చాలా రియలైజేషన్స్ ఈ పర్సన్కి వచ్చాయన్నమాట. సో అందుకనే ఈ పర్సన్ యాక్చువల్లీ ఈ పర్సన్కి మీకు చాలా చాలా సీక్రెట్స్ మెయింటైన్ చేశారనమాట. ఈ పర్సన్ చాలా ట్రూత్స్ని హైడ్ చేశారు, అది ఏదైనా అయి ఉండొచ్చు. సో అలా హైడ్ చేయడం వల్ల ఈ పర్సన్ చాలా రియలైజేషన్స్ వచ్చాయి ఈ పర్సన్కి. అందుకనే ఈ పెయిన్ఫుల్ ఎనర్జీస్ మీ పర్సన్లో ఉన్నాయి. ఎందుకు ఈ పెయిన్ఫుల్ ఎనర్జీస్ ఉన్నాయంటే పాస్ట్లో మీకు ఈ పర్సన్ హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్గా లేరు. సో ఇప్పుడు ఆ రియలైజేషన్స్ రావడం వల్ల, ఇప్పుడు ఈ పాస్ట్కి సంబంధించిన మీకు సంబంధించిన ఒక రియలైజేషన్స్ వల్ల తన పాస్ట్లో ఏం కోల్పోయారు, పాస్ట్లో ఏముంది, ఇప్పుడు ఏం లేదు అనే ఒక రియలైజేషన్ ఈ పర్సన్కి వచ్చింది. అంటే పాస్ట్లో మీరు ఈ పర్సన్తో చాలా హ్యాపీగా ఉన్నారు, మీరు ఈ పర్సన్ గురి మీ పర్సన్తో చాలా జెన్యున్గా ఉన్నారు, బట్ ఈ పర్సన్ లేరు, సమ్ ట్రూత్స్ని హైడ్ చేశారు మీ దగ్గర నుంచి. సో అది ఈ పర్సన్కి చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని క్రియేట్ చేసింది, మీ మధ్య కూడా డిస్టెన్స్ క్రియేట్ చేసింది. సో ఇప్పుడు ఏంటంటే ఈ పర్సన్ ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్లో ఈ కనెక్షన్ని చూడడానికి ట్రై చేస్తున్నారు. డిఫరెంట్ పర్స్పెక్టివ్ అంటే ఇప్పుడు దాకా మిమ్మల్ని ఒకలా ట్రీట్ చేయడం, ఇప్పుడు నుంచి ఇంకొకలా ట్రీట్ చేయడం లాంటి చేంజెస్ అనేవి పర్సన్లో వస్తున్నాయి. Because ఈ పర్సన్ ఇప్పుడు చాలా చాలా రియలైజేషన్స్ వచ్చాక ఈ కనెక్షన్ని ఇంకొక డిఫరెంట్ వేలో చూడడానికి ట్రై చేస్తున్నారు. అందుకే ఒక జడ్జ్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఒక డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు. Because ఈ సైకిల్స్ని ఈ పర్సన్ ఎండ్ చేయాలనుకుంటున్నారు. ఈ పెయిన్ఫుల్ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో, ఈ ట్రూత్ ఏదైతే హైడ్ చేశారో మీ దగ్గర నుంచి, వాటన్నిటిని ఈ పర్సన్ ఎండ్ చేసేసి మళ్ళీ ఒక న్యూగా ఈ కనెక్షన్ని బిల్డ్ చేయాలి అనే ఒక ఆలోచనతో అయితే ఈ పర్సన్ ఉన్నారు. బట్ స్టిల్ ఇక్కడ ఈ పర్సన్కి ఆ క్లారిటీ అనేది లేదు. ఆ క్లారిటీ తెచ్చుకోవడం కోసమే ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్లో చూడడానికి ట్రై చేస్తున్నారు. బట్ చూద్దాం అసలు ఈ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా లేదా అని. సో అట్ ప్రెసెంట్ మీ పర్సన్స్ అయితే చాలా డిప్రెసివ్గా, లో ఎనర్జీలో చాలా బాధపడుతూ, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు అనమాట. అండ్ మీ ఎనర్జీస్కి వచ్చేసరికి మీరు చాలా చాలా స్పిరిచువల్లీ గ్రో అవుతున్నారు. అంటే మీరు చాలా చాలా ఈ కనెక్షన్లో జరిగిన ఇన్సిడెంట్స్ ఏదైతే ఉన్నాయో వాటి వల్ల మీరు చాలా నేర్చుకున్నారు, లెసన్స్ నేర్చుకున్నారు, స్పిరిచువల్లీ గ్రో అయ్యారు. చాలా మంది స్పిరిచువాలిటీకి దగ్గర అవుతున్నారు ఇక్కడ. సో అదైతే ఖచ్చితంగా కనిపిస్తుంది. అంటే మీరు చాలా చాలా డివైన్కి దగ్గర అవ్వడం, యూనివర్స్కి దగ్గర అవ్వడం, మీరు చాలా ఎక్స్పీరియన్స్ అవ్వడము, చాలా నాలెడ్జ్ పెంచుకోవడము. సో మీరు ఒక సాలిట్యూడ్ ప్లేస్లోకి వెళ్ళిపోయి అసలు ఈ కనెక్షన్కి మీనింగ్ ఏంటి, ఈ కనెక్షన్ మీకు ఎంత ఇంపార్టెంట్ అని ఆలోచించడం స్టార్ట్ చేశారు. మీకు ఎస్ ఈ పర్సన్తో ఒక న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు, మీరు కూడా ఈ పెయిన్ఫుల్ సైకిల్స్ని ఎండ్ చేయాలి అనుకుంటున్నారు. బట్ ఇక్కడ మీరు మాత్రం డిఫెండ్ చేసుకుంటున్నారు. అంటే మీ సైడ్ ఏం తప్పు లేదు, మీ సైడ్ మిస్టేక్ ఏం లేనప్పుడు నేను ఎందుకు ముందుకెళ్ళాలి, నేను ఎందుకు ఈ కనెక్షన్లో గ్రో చేయాలి, నేను ఎందుకు స్టెప్ తీసుకోవాలి అనే ఒక డిఫెన్సివ్ ఎనర్జీలో మీరు ఉన్నారనమాట. సో ప్రస్తుతానికి మీరు ఒక సాలిట్యూడ్ అండ్ చాలా రిస్ట్రిక్టెడ్, చాలా చాలా ఏమంటారు స్టాగ్నెంట్, చాలా ఒక సపరేషన్ జోన్లో ఉంటున్నారు మీరు ఈ పర్సన్ దగ్గర నుంచి. బట్ మీకైతే ఎస్ న్యూ బిగినింగ్ కావాలి ఈ పర్సన్తో, ప్యాషనేటెడ్గా ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్లాలని మీకుంది. బట్ మీరు దాన్ని చూపించట్లేదు, బయటికి ఎక్స్ప్రెస్ చేయట్లేదు. సో మీరు ఒక డిఫెన్సివ్ జోన్లో ఉంటున్నారంటే మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకుంటున్నారు, నా మిస్టేక్ ఏం లేదు కదా ఈ సిచ్యువేషన్లో అని మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకుంటున్నారు అనమాట. ఓకే, సో అదనమాట కరెంట్ ఎనర్జీస్. సో చూద్దాం మరి అసలు ఈ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా మీ సైడ్ ప్రజెంట్ సిచ్యువేషన్ వల్ల. Universe, please clarify, will this person take any action towards my collective? Please clarify. Temperance, Four of Swords, Six of Wands and Five of Swords. Okay, so ఇక్కడ ఈ పర్సన్ ఖచ్చితంగా ఒక ఈ కన్ఫ్యూజన్ జోన్ నుంచి బయటికి రావాలి, బ్యాలెన్స్ తీసుకురావాలి అని అయితే ఆలోచిస్తున్నారు. సో ఖచ్చితంగా ఈ పర్సన్ మీ ఎఫర్ట్స్ ని రికగ్నైజ్ చేస్తూ మీ సైడ్ అట్రాక్టెడ్ గా ఫీల్ అవుతున్నారు. సో యాక్షన్ తీసుకుంటారా అంటే ఖచ్చితంగా ఈ పర్సన్ కి యాక్షన్ తీసుకొని బ్యాలెన్స్ చేయాలని ఉంది. బట్ ఇమీడియట్ గా యాక్షన్ లేకపోయినా కొంచెం స్లో మూమెంట్ లో అయితే యాక్షన్ తీసుకుంటారు. Because person first of all ఈ ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీస్ నుంచి ఈ పర్సన్ బయటికి రావాలనుకుంటున్నారు. Lots of confusion, lots of illusions. అంటే ఈ కనెక్షన్ లో ఈ పర్సన్ చాలా చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు, చాలా ఇల్యూజన్స్ ఉన్నాయి, భయాలు ఉన్నాయి, సీక్రెటివ్ ఎనర్జీస్ ఉన్నాయి. సో వాటన్నిటి నుంచి ఫస్ట్ బయటికి రావాలనుకుంటున్నారు. అందుకే ఈ పర్సన్ ఫస్ట్ హీల్ అవ్వాలి అనుకుంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పర్సన్ ఈ ఎనర్జీ నుంచి బయటకు వచ్చి హీల్ అయినాక అప్పుడు బ్యాలెన్స్ తీసుకురావాలి అనుకుంటున్నారు. సో ప్రజెంట్ అయితే ఈ పర్సన్ హీలింగ్ ఎనర్జీస్ లో ఉన్నారు. దాని తర్వాత ఈ పర్సన్ ఒక బ్యాలెన్స్ తీసుకురావాలి, ఒక పాజిటివ్ గా వెళ్ళాలి ఈ కనెక్షన్ అని చెప్పి తర్వాత తను యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో ఇక్కడ ఈ పర్సన్ కి ఒక మీతో ఒక సక్సెస్ కావాలి, రెప్యుటేషన్ కావాలి, హ్యాపీనెస్ కావాలి, టుగెదర్నెస్ కావాలి. సో అందుకని ఈ పర్సన్ కొంచెం డిలే చేసే ఛాన్సెస్ ఉన్నాయి. But still end of the day ఈ పర్సన్ నుంచి యాక్షన్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. So let's see the outcome of this connection. Yes, please clarify what is the outcome for this connection.
What is the outcome, universe? Please clarify. Eight of Pentacles, the Empress, King of Cups and Four of Cups. Okay, clarification. Eight of Pentacles, Nine of Pentacles, Ten of Cups. Okay, the Empress, King of Swords, Seven of Pentacles, King of Cups, Seven of Cups and High Priestess and Four of Cups. See, ఇక్కడ ఖచ్చితంగా ఈ పర్సన్కి మీకు అవుట్కమ్ ఎలా ఉంటుంది అంటే, ఒక హార్డ్ వర్క్ చేయాలి, ఈ కనెక్షన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని ఇద్దరికీ ఉంటుంది ఫ్యూచర్లో. ఇక్కడ హార్డ్ వర్క్ చేయాలి అనే ఇదిలో మీరు ఈ పర్సన్ ఇద్దరు హార్డ్ వర్క్ చేస్తారు, ఇండివిజువల్గా గ్రో గ్రో అవుతారు. మీ మీ ఓన్ పర్స్పెక్టివ్స్లో, మీ మీ ఓన్ లైఫ్స్లో, కెరియర్స్లో చాలా ఆ, ఏమంటారు గ్రోత్ని, సక్సెస్ని ఆర్ ఎల్స్ అబండెన్స్ని తీసుకురావడానికి ట్రై చేస్తారు. అట్ the same time ఎమోషనల్గా కూడా కనెక్ట్ అవ్వడానికి ట్రై చేస్తారు. సో అవుట్కమ్ వచ్చేసి చాలా పాజిటివ్గా ఉంది. ఎందుకంటే ఇక్కడ మీరు మీ కెరియర్లో, బిజినెస్లో మీరు సెటిల్ అవుతూనే ఈ కనెక్షన్ని కూడా ఈక్వల్గా ముందుకు తీసుకెళ్ళడానికి ట్రై చేస్తారు. అండ్ ఒకళ్ళంటే ఒకరికి చాలా చాలా రెస్పెక్ట్, చాలా అండర్స్టాండింగ్ పెరుగుతుంది. అండ్ చాలా ప్రాక్టికల్ వేలో ముందుకు తీసుకెళ్ళాలి అని ఒక బేబీ స్టెప్స్ వేస్తారనమాట. ప్రతిదీ పేషెన్స్గా వెయిట్ చేసి ముందుకెళ్తారు. అండ్ ఆల్సో మీకు ఏదైనా కనెక్షన్లో ఇష్యూస్ ఉన్నా or else third party energies ఉన్నా, లేదంటే మల్టిపుల్ చాయిసెస్ ఉన్నా, వాటన్నిటిని సీక్రెట్గా మీరు ఫైట్ చేసి వాటితోటి ఒక క్లారిటీ తెచ్చుకుంటారు. అండ్ ఈ కనెక్షన్ కోసం మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తున్నారో ఆ కనెక్షన్, ఆ హార్డ్ వర్క్ వల్ల మీకు ఒక క్లారిటీ వస్తుంది. సో మీ ఇంట్యూషన్ ఎప్పుడు కూడా మిమ్మల్ని ప్రాపర్గా గైడ్ చేస్తుంది. అంటే ఇక్కడ మీకు ఎన్ని ఆప్షన్స్ ఉండి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసినా కూడా మీ మనసులో ఉంది ఈ పర్సనే అని చెప్పి ఇద్దరు కూడా రియలైజ్ అవుతారు. సో దానివల్ల ఈ కనెక్షన్ని మీరు వదులుకోరు. So future outcome is like very good. కాకపోతే ఈ మొత్తం ఈ కన్ఫ్యూజన్స్లో ఓవర్ థింక్ చేస్తారు ఖచ్చితంగా. చాలా చాలా ఓవర్ థింక్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. ఈ కనెక్షన్ ముందుకు వెళ్ళినా కూడా ఓవర్ థింక్ వల్ల కొంచెం స్ట్రగుల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ స్టిల్ ఈ కనెక్షన్ ఒక పాజిటివ్ గ్రోత్కి టర్న్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. Okay, so let's see if ఈ కనెక్షన్కి లాంగ్ టర్మ్ సక్సెస్ ఉందా లేదా. Universe, please clarify. Is there any long term success? Is there any long term success for this connection? Please clarify. Four of Cups, Ten of Swords and Page of Cups and Four of Wands. ఖచ్చితంగా ఉంది long term connection, but again over thinking, చాలా చాలా అనలైజేషన్ చేస్తూ, ఓవర్ థింక్ చేస్తూ, స్టాగ్నెంట్ ఎనర్జీస్లోకి వెళ్ళిపోయి పెయిన్ఫుల్ ఎనర్జీస్ని అన్ని వదిలేసి అప్పుడు మళ్ళీ ఫ్రెష్ స్టార్ట్ చేస్తారు. సో లాంగ్ టర్మ్ అనేది ఎప్పుడు మీకు ఓవరాల్ సక్సెస్ is stability. ఇది marriage, commitment, engagement, long term success లా వెళ్ళే ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి. But still clarify Four of Cups. Universe, please clarify why Four of Cups here. Long term success, Knight of Wands, Five of Pentacles, and the Tower and Three of Pentacles. See, ఇక్కడ మీ ఇద్దరి మధ్యలో ఒక అండర్స్టాండింగ్, ఒక కొలాబరేషన్ ఖచ్చితంగా ఉంటుంది. Because ఒక ప్యాషనేటెడ్ న్యూ బిగినింగ్స్ చేస్తారు మీరు. ఏదైతే పెయిన్ఫుల్ ఎనర్జీస్ ఉన్నాయో వాటి నుంచి, ఈ relationship separation, no contact situation నుంచి మీరు బయటపడడానికి ట్రై చేస్తారు. అండ్ ఆల్సో ఏదైతే టవర్ మూమెంట్స్ వచ్చాయో వాటన్నిటిని వదిలేసి మీరు ఫ్రెష్గా స్టార్ట్ చేస్తారు. Because fresh team work అనేది చేస్తారు. Because మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు ఆ టీమ్ వర్క్ కోసం, ఆ పాజిటివ్ ఎనర్జీస్ కోసం. సో అదే ఇక్కడ జరుగుతుంది. సో ఖచ్చితంగా ఒక లాంగ్ టర్మ్ సక్సెస్ అయితే ఈ కనెక్షన్లో ఉంది, because Four of Wands under the deck. Okay, so అదనమాట. అండ్ ఫైనలీ ఈ కనెక్షన్కి యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుంది చూద్దాం. Universe, please give the guidance for this connection. Please give the guidance. Listen to your intuition. Wait. Helpful people, compromise. Okay, so మీ ఇంట్యూషన్ని మీరు చాలా ఫాలో అవ్వండి అండ్ కాంప్రమైజ్ అవ్వండి కొన్ని కొన్ని సిచ్యువేషన్లో. అండ్ వెయిట్ చేయండి, కంగారు పడొద్దు ఈ కనెక్షన్ ఎక్కడ వెళ్తుంది, ఏం వెళ్తుందని. So there is a divine time should come A connection కైనా. కొంచెం వెయిట్ చేయండి. Helpful people are around you. So ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే హెల్ప్ తీసుకోండి. ఆర్ మీ మీ అవసరం ఎవరికైనా ఉంది అంటే హెల్ప్ చేయండి. దానివల్ల మీకు కనెక్షన్లో ఒక మంచి గ్రోత్ అనేది వస్తుంది. Okay, so that is what it means అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతో రెజొనేట్ అయింది అని చెప్పి. ఇంకా మనం వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.